అఖండ 2 త్వరలో రాబోతుంది. అఖండ తాండవం అది పాన్ ఇండియా సినిమాకి రిలీజ్ చేస్తున్నారు. ఒక్కో ఈవెంట్ ఒక్కో చోట. సో ఆల్రెడీ ఒక టైటిల్ సాంగ్ వచ్చింది, బాగుంది. అలాగే మాస్ సాంగ్ కూడా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ట్రైలర్. సో అసలు ఏంటి వీళ్ళ combination, Boyapati and Balakrishna BB combination ఎందుకు ఇంత స్పెషల్ ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. కొన్ని కొన్ని కాంబినేషన్స్ కానీ కొంతమంది డైరెక్టర్ సినిమా కానీ ఖచ్చితంగా హిట్ అనే ఉంటుంది. అలాంటి కాంబినేషనే బీబీ కాంబినేషన్, బోయపాటి అండ్ బాలకృష్ణ గారు. యాక్చువల్లీ బాలకృష్ణ గారికి ఇప్పుడు ఇంకా ఆయన స్టిల్ రన్నింగ్లో ఉన్నారు అంటే కొంతవరకు ఈయనే కారణం, బోయపాటి గారే. యాక్చువల్లీ బోయపాటి గారు మాత్రమే బాలకృష్ణ గారు ఎలా చూపిస్తే జనాలు విపరీతంగా థియేటర్లకు వస్తారో దానికి ఓన్లీ ఆ పట్టు బోయపాటి గారికి తెలుసు. ఎందుకంటే 2004 లక్ష్మీ నరసింహ సినిమా తర్వాత బాలకృష్ణ గారు తీసిన ప్రతి సినిమా డిజాస్టర్స్ డిజాస్టర్స్, ఒకదాని తర్వాత ఒకటి ఫ్లాప్లు ఎదుర్కొంటూ ఇంకా కెరీర్ ముగుస్తుంది అనే టైంలో ఈ కాంబినేషన్ అనేది వచ్చింది, బోయపాటి గారు అండ్ బాలకృష్ణ గారు సింహ సినిమాతో. సో అప్పటి వరకు ఇంకా ఆయన చరిత్ర అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ క్లోజ్ అనుకునే టైంలో బాలకృష్ణ గారిని ఎలా చూపిస్తే జనాలు ఇష్టపడతారో చూపించి మరీ బ్లాక్ బస్టర్ కొట్టిన వ్యక్తే బోయపాటి గారు. అంతకుముందే 2005లో అనుకుంటా భద్రా సినిమాతో బోయపాటి గారు ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తులసి. సో అక్కడ ఫ్లాపుల్లో ఉన్న రవితేజ గారికి మంచి హిట్ ఇచ్చారు. ఆ తర్వాత తులసి, యాక్చువల్లీ వెంకటేష్ గారు ఒక ఫ్యామిలీ హీరోగా కొనసాగుతున్న టైంలో ఆయనకి ఒక మాస్ ఇమేజ్తో తీశారు సినిమా. ఓకే, మధ్యలో సగం అంతా ఫ్యామిలీ ఆయన రొటీన్ స్టోరీ ఇచ్చిన ఫ్లాష్ బ్యాక్లో మంచి picture power, mass power, action హీరోలా చేశారు. సో అది ఓకే, పర్వాలేదు. కానీ తర్వాత వచ్చిన సింహాతో ఓ కానీ బోయపాటికి సరైన హీరో ఓన్లీ ఈ బాలకృష్ణ గారే అని నిరూపించడం జరిగింది. యాక్చువల్లీ బోయపాటి గారి సినిమాలన్నీ చాలా రిచ్గా ఉంటాయి, పెద్ద పెద్ద చాలా జనం ఉంటారు, ఖచ్చితంగా యాక్షన్ సీన్లు కన్ఫామ్, ఓకే, నరకడాలు, మంచి రక్తపాతం ఉంటుంది. సో అవి మిగతా హీరోలతో కూడా ఆయన చేశారు, రిచ్గా ఉన్నా సరే. ఇప్పుడు ఎన్టీఆర్తో దమ్ము, అలాగే ఈయన బెల్లంకొండ శ్రీనివాస గారితో అదేదో సినిమా తీశారు. ఆ తర్వాత ఇంకా సరైనోడు అల్లు అర్జున్, సో ఓకే అది గుడ్, అలాగా బ్లాక్ బస్టర్ అయింది. కానీ బాలకృష్ణ గారు చూపించిన ఇంపాక్ట్ వేరే హీరోలతో తీసినా, రిచ్గా ఉన్నా, అద్భుతంగా ఉన్నా సినిమా మాత్రం బాలకృష్ణ గారితో తీస్తేనే బాగుంటుంది.
రామ్ చరణ్ గారితో తీశారు, మొన్న రామ్తో తీశారు. కానీ ఈయన హెవీ ముందు అలా సూట్ అవట్లా. ఇప్పుడు ఈయనకి ఎందుకనుకోండి, సింహ తర్వాత మళ్ళీ ఫ్లాప్లు ఎదుర్కొన్న మళ్ళీ లెజెండ్తో మళ్ళీ బాలకృష్ణ గారిని లేపారు. ఆ తర్వాత మళ్ళీ కథానాయకుడు మహానాయకుడు రోలర్ సినిమాల తర్వాత కూడా ఆయన మొత్తానికి మ్యాక్సిమం మార్కెట్ పడిపోయింది అనుకునే టైంలో, కరోనా టైంలో మళ్ళీ అఖండతో ఈయన్ని ఇంకా పైకి లేపారు. ఇంకా ఆ సినిమా నుంచి ఇప్పటికీ బాలకృష్ణ గారికి ఫ్లాప్స్ లేవు. ఎలా అంటే అంతకు ముందు ఎప్పుడో ఆయనకి ఒక్క సినిమా తర్వాత రెండో సినిమా హిట్ అవ్వడం అంటే దాదాపు ఎప్పుడో 80లో జరిగిందేమో, అంటే 90లో జరిగిందేమో తెలియదు. కానీ చాలా సంవత్సరాలు ఒక సినిమా హిట్ అయిన తర్వాత ఇంకా రెండో సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వదు. అలాగే ఆయన కెరీర్ కొనసాగింది. కానీ ఇప్పుడు అఖండ తర్వాత ఆయన తీసిన Veera Simha Reddy, Bhagavanth Kesari and Daaku Maharaj, now again Akhanda Thandavam 2 కూడా మంచి చూద్దాం మరి. ఖచ్చితంగా ఈ బోయపాటి బాలకృష్ణ గారి కాంబినేషన్ అంటే మంచి రిచ్గా ఉంటుంది. అంటే ఆల్రెడీ అఖండ అంటే అద్భుతంగా ఉంది, దాన్ని మించి ఉంటుంది. అందులో ఇది పాన్ ఇండియా కూడా. చూద్దాం మరి ఎలా ఉంటుందో. బాలకృష్ణ గారి సినిమాలు 2010 నుంచి ఇప్పటి వరకు లెక్కేసుకుంటే ఆయన సినిమాలు హిట్ బ్లాక్ బస్టర్ సినిమాలు అంటే ఈయనే ఉన్నాయి, బోయపాటి గారి సినిమాలే ఉన్నాయి. అందులో ఒకటి సింహ, లెజెండ్, ఒకదాని తర్వాత ఒకటి హిట్ బ్లాక్ బస్టర్, నెక్స్ట్ అఖండ. ఇక ఆయన 100వ cinema Gautamiputra Satakarni hit, super hit, Jaisimha hit. Okay, next Veera Simha Reddy, Bhagavanth Kesari and Daaku Maharaj hits. కానీ బ్లాక్ బస్టర్స్ 3 ఓకే ఓన్లీ ఈయన వల్లే, బోయపాటి గారి వల్లే. ఇన్ కేస్ బోయపాటి గారు లేరు అంటే కష్టమే బాలకృష్ణ గారి కెరీర్. ఓకే, సో బాలకృష్ణ గారి వల్ల ఆయనకు కూడా పేరు వచ్చింది. ఓకే, ఇద్దరికీ సమానంగా ఉంది. కానీ బోయపాటి గారు ఖచ్చితంగా బాలకృష్ణ గారి వెనకాల ఉండి తీరాల్సిందే.